Welcome to Omega India T V news. Medak జిల్లా కౌడిపల్లిలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, కలెక్టర్ రాహుల్ రాజ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నియోజకవర్గంలో ఇప్పటి వరకు రెండు వేల ఐదు వందల ఎనిమిది కొత్త రేషన్ కార్డులు, అలాగే పదివేల ఐదు వందల మంది సభ్యులకు కార్డులో చేర్చారు. రుణమాఫీ కింద జిల్లాలో ఎనభై ఏడు వేల నాలుగు వందల తొంభై ఒక్క రైతులకు ఆరు వందల నలభై ఐదు కోట్లు, నర్సాపూర్లో ఇరవై ఎనిమిది వేల ఏడు వందల తొంభై మంది రైతులకు రెండు వందల పదకొండు కోట్లు మాఫీ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రేషన్ కార్డు అనేది ప్రతి పౌరుని హక్కు, వడ్డీ లేని రుణాలు, ఆరోగ్యశ్రీ, సీఎంఆర్ఎఫ్ వంటి పథకాలకి ఇది అవసరం. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఆగస్టు పది వరకు పంపిణీ కొనసాగుతుందని తెలిపారు. జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
భుజనంపేట్ సంధి పుష్పలత, ఆకుల ప్రవీణ. భుజనంపేట్ చింతల జ్యోతి, సంధి పుష్పలత, ఆకుల ప్రవీణ. భుజనంపేట్ పుష్పలత.
జరిగింది ఏంటంటే రేషన్ కార్డులు అనేది ఒక కార్యక్రమం లాగా తీసుకోవాలని ఈ రోజు ఇరవై తొమ్మిది ఇరవై ఐదో తారీఖు నుంచి పదో తారీఖు వరకు అన్ని మండల హెడ్ క్వార్టర్స్ గ్రామాల్లో ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పడంతో ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో మన కలెక్టర్ గారు మన మండలంలో స్టార్ట్ చేసినందుకు వాటికి నా హృదయపూర్వక అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు నిజంగా కూడా రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. ఎందుకంటే మనము ఆదాయ పరిధికి పైన ఉన్నామా లోపల ఉన్నామా, ప్రభుత్వ పథకాలు రావాలా, ఆహార భద్రత ఉండాలా, సంక్షేమ పథకాలు అందాలి అంటే రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్క పౌరునికి ఒక ప్రతీక. అనేక కార్యక్రమాలకు సంబంధించి పెన్షన్ కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఏదంటే ఆధారం మనకు రేషన్ కార్డు. రేషన్ కార్డు లేకపోతే ఈ పథకాలు ఏవి రాకపోతుండే. అందుకనే ఆ రోజు ఏంటంటే దరఖాస్తులు పెట్టుకునేటువంటి వాళ్ళకు రేషన్ కార్డు లేకపోతే మేము ఏం చేయాలని చెప్పేసి కూడా చాలా మంది అడిగితే ఒక తెల్ల కాగితం మీద మనం రాసిద్దామని చెప్పేసి ఒక ప్రొఫార్మా తయారు చేసి తెల్ల రేషన్ కార్డు పైన తెల్ల రేషన్ కార్డు కోసం దరఖాస్తులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మాట్లాడుతూ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది, అందులో ఉన్నటువంటి వాటిని కూడా వెరిఫై చేస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఇప్పుడు మీ సేవలో తీసుకున్నటువంటి వాటికి కూడా మరి ఈ రోజు ఇవ్వడం జరుగుతోందని చెప్పేసి చెప్తాను. చాలా సంతోషం. ఇంకా కూడా కొంతమందికి రేషన్ కార్డులు ప్రజాపాలనలో పెట్టుకున్నటువంటి వారి వెరిఫికేషన్ లో ఉన్నాయి, అవి కూడా తొందరగా ఇచ్చేటట్టు చూస్తే మన లబ్ధిదారులకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. జాయిన్ చేయాలన్నా ప్రభుత్వం నుంచి సబ్సిడీగా వచ్చేటువంటి బియ్యం కానీ లేదంటే ఇంకేమన్నా కార్యక్రమాలు లోన్స్ కానీ ఇవన్నీ రావాలంటే ఖచ్చితంగా మనకు రేషన్ కార్డు అవసరం. మరి అదేవిధంగా మనకు సీఎంఆర్ఎఫ్ మనకు ప్రభుత్వం సంబంధించిన రాజీవ్ ఆరోగ్యశ్రీ అది కావాలంటే మనకు రేషన్ కార్డు కావాలి. రేషన్ కార్డు లేకపోతే పాపం మేము మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ తెమ్మంటారు. ఇన్కమ్ సర్టిఫికేట్ తెమ్మంటే ఎంఆర్ఓ దగ్గర పోతే ఎంఆర్ఓ నేను అంటారు, ఆర్డీఓ దగ్గర పోవాలి. ఇట్లా ఎన్నో రకాలుగా తిరిగి తిరిగి ఇబ్బంది పడుతూ ఆరోగ్యశ్రీ కానీ లేదంటే సీఎంఆర్ఎఫ్ కానీ అర్హత ఉన్నా కూడా సాధించుకోలేనటువంటి పరిస్థితిలో చాలా మంది పేదలు ఉన్నారు.
ఆ రోజు మనకి ఈరోజు రానే వచ్చింది. ఎస్పెషల్లీ ఎవరెవరైతే మీ సేవలు అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్న వాళ్ళందరిది కూడా వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి ఎవరెవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే మెంబర్ అడిషన్స్కి పెట్టుకున్నారో, అంటే వాళ్ళు కొత్తగా పిల్లలు పుట్టినట్టయితే ఆ పిల్లల పేర్లు చేర్పించడానికి కానివ్వండి, కొత్తగా పెళ్లి చేసుకుని ఎవరైనా వాళ్ళ ఇంటికి వచ్చినట్టయితే వాళ్ళ పేరు చేర్పించడానికి కానివ్వండి, ఈ చేర్పులు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నిటి కూడా మళ్ళీ వెరిఫై చేసి మనం వేయడం జరిగింది. ముప్పై ఏడు వేల మంది రైతుల ఖాతాలో ఆరు వందల నలభై ఐదు కోట్లు వాళ్ళ దాంట్లో జమ చేయడం జరిగింది. సో మన మన నియోజకవర్గానికి సంబంధించిన నర్సాపూర్ నియోజకవర్గం వస్తే ఇరవై ఎనిమిది వేల మంది రైతుల ఖాతాలో సుమారుగా రెండు వందల పదకొండు కోట్లు వాళ్ళ ఖాతాలలో కూడా రుణమాఫీ మనము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా అక్కడక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే కూడా అవన్నీ కూడా మొత్తం మనం రెక్టిఫై చేసి ప్రభుత్వానికి తీసుకొని వెళ్ళినాం. సో తొందరలో రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే కొన్ని కొన్ని టెక్నికల్ ఇబ్బందుల వల్ల కొన్ని ప్యాక్స్ అందరు కూడా ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసి మరి ప్రభుత్వం ఏమేమైతే మంచి మంచి పథకాలు ప్రవేశపెడుతుందో దాని గురించి కూడా ప్రజలకి సవివరంగా పర్సనల్గా వెళ్ళేసి కూడా అందరికి కూడా వివరించాలని కూడా చెప్పడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు మన రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం మన కౌడిపల్లి మండలంలో మనం ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నాం. సో చాలా మటుకు కూడా చూసినట్టయితే నాకు కూడా ప్రజావాణిలో మనము ప్రతి మండే మండే పెట్టే ప్రజావాణిలో కూడా చాలా మంది ప్రజలు వచ్చి అడుగుతూ ఉండే. సో రేషన్ కార్డులు మేము ఇంతకుముందు ఒక మూడేళ్ల క్రితం అప్లై చేసుకున్నాం, నాలుగేళ్ల కింద అప్లై చేసుకున్నాం, మరి ఇప్పుడు వరకు మాకు రేషన్ కార్డు రాలేదు, ఎప్పుడు ఇస్తారు మాకు రేషన్ కార్డు అని కూడా వాళ్ళు పదే పదే వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉంటారు. సో మాకు కూడా ఒక మంచి ఆనందించదగ్గ విషయం ఏంటంటే ఈ సేవలు కూడా అప్లై చేసుకోలేదు, మరి మాకు కూడా అవకాశం ఏంటంటే మళ్ళీ అప్పుడు కూడా కొత్తగా దరఖాస్తులు తీసుకున్నాం. సో ఆ కొత్తగా తీసుకున్న దరఖాస్తులు అవి కూడా వెరిఫై చేసి వాళ్ళకు కూడా మనము ఈ కొత్త రేషన్ కార్డులు అనేసి ఇస్తా ఉన్నాం. మరి ఈ త్రీ కేటగిరీస్ అయిపోయినాక కూడా కొద్దిమంది మేము హైదరాబాద్ పోయినాం, మేము వేరే ఊర్లలోకి పోయినాం, మేము అప్పుడు ఎప్పుడు కూడా మేము అప్లై చేసుకోలేకపోయినాం, మరి మాకు కూడా ఇంకొక అవకాశం ఏంటంటే కూడా ప్రభుత్వం ఈ ప్రక్రియను ఒక నిరంతర ప్రక్రియగా చేయడం జరిగింది. సో ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు అవసరం లేదు, మనం వెరిఫై చేసి ప్రతి నెల నెల కూడా మనం లిస్ట్ ఫైనల్ చేసి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి అందరూ కూడా ప్రతి నెల నెల రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా లేకపోతే కూడా వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, అవి కూడా మనం వెరిఫై చేసి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే కూడా వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఇవ్వడానికి కూడా ముందుకు వస్తూ ఉంది.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India T V Telugu.